కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎట్లా చెప్పినారు జత?
జత
19,000. 19,000 గొర్రెలు జత. ఎట్లా చెప్పినారు నా జత?
13.
ఎంత?
13 ఉన్నాయి.
ఎంత చెప్పినారు? ఎంత చెప్తావుపా జత? 22. 22,000. ఎట్లా చెప్పినారు జత?
19,000తో అయిపోయింది.
19,000తో అయిపోయింది. 19,000తో కొన్నారు. నా ఎంత చెప్తున్నా? ఎంత చెప్తున్నా జత?
18,000 చెప్పినాను.
18. పిల్లలు కాళ్ళ కిందకి. ఎట్లా చెప్పినారు నా జత గొర్రెలు? ఎట్లా చెప్తిరే?
జత వచ్చా? 26 చెప్పినాను.
26. ఉత్త గొర్రెలే, పిల్లలు కాక. ఆ? నెల్లూరు జుడిపి కదా? నెల్లూరు జుడిపి గొర్రెలు, పెద్ద సైజు గొర్రెలు. 26ఆ?
అవును.
జత. ఎట్లా చెప్పినారు జత?
22 చెప్పినాను.
22. 22,000 జత. ఎట్లా చెప్పినారు జత? జత 28,000.
28,000 చెప్పినాను.
నెల్లూరు జుడిపి 28,000. ఎట్లా చెప్పినారు నా జత?
23,000.
23,000. జత 23,000. ఎట్లా చెప్పినారన్నా ఇవి గొర్రె పిల్ల? ఎంత చెప్తావా? ఎంత చెప్పినావు? ఎంత చెప్తావుపా జత?
ఇవే 18.5 చెప్పిన.
పిల్లలు కాళ్ళ కిందికా?
పిల్లలు కాళ్ళ కిందకి వేసి 21 చెప్పిన.
21. ఎంత చెప్పినావు జత? రా.
రాలే.
ఎంత చెప్పినావు జత?
జత 20,000 చెప్పినా.
20,000? ఎంతకి?
పిల్లల కాళ్ళ కింద.
రెండు పిల్లలు కాలు, ఎనిమిది పిల్లల. ఎంతకు అడిగిరా? ఎంతకు?
17.5, 18 కడుతున్నారు.
నువ్వు?
19 ఇచ్చే.
19కి తీస్తావు.